వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. రెండవ అధ్యాయము. గర్భస్థుడైన శ్రీకృష్ణుని దేవతలు స్తుతించు. కంసుడు యదుభోజ అంధక వంశాల రాజ్యములను, శూరసేనుని రాజ్యమును ఆక్రమించడమే కాకుండా ప్రలంబుడు, బకుడు, చాణూరుడు, తృణావర్తుడు, అఘూసురుడు, ముష్టికుడు, అరిష్టుడు, ద్వివిదుడు, పూతన, కేసి, ధేనకుడు మున్నగు దానవులతో సంబంధాన్ని కూడా ఏర్పరచుకున్నాడు. ఆ సమయంలో మగధ ప్రాంతానికి జరాసంధుడు రాజుగా ఉండేవాడు. ఆ విధంగా తన రాజకీయ చతురతతో కంసుడు జరాసంధుని సంరక్షణలో ఆ కాలంలో అత్యంత పటిష్టమైన రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. తాను బలవంతుడయ్యే విధంగా అతడు బాణాసురుడు, భౌమాసురుడు వంటి రాజులతో సంబంధాలను తయారు చేసుకున్నాడు. ఆ తర్వాత అతడు శ్రీకృష్ణుడు జన్మింపనున్న యదువంశము పట్ల మిక్కిలి శత్రుత్వంతో వ్యవహరించడం మొదలుపెట్టాడు. కంసునిచే పీడితులైన యదుభోజ అంధకవంశ రాజులు కురు పాంచాల దేశాలను, కేకేయ, శాల్వ, విదర్భ, నిషధ, విదేహ, కోసల దేశాలను ఆశ్రయించారు. యదురాజ్యంతోనూ భోజ అంధక రాజ్యాలతోనూ ఐకమత్యాన్ని ఖండించి కంసుడు ఆ కాలంలో భారతవర్షమని పిలువబడే సువిశాల భూమిలో తన స్థానాన్ని పటిష్టం చేసుకొన్నాడు. దేవకీ వసుదేవుల ఆరుగురు పుత్రులను కంసుడు వరుసగా వధించినప్పుడు పలువురు బంధుమిత్రులు అతని చెంతకు వెళ్ళి అటువంటి హీనమైన కార్యాలు ఆపమని అతనిని అర్థించారు. కానీ వారందరూ చివరకు అతనిని పూజించువారే అయ్యారు. దేవకి ఏడవ మారు గర్భవతి అయినప్పుడు శ్రీకృష్ణుని ప్రధానాంశ అయిన అనంతుడు ఆమె గర్భంలో చేరాడు. ఇది దేవకికి హర్షశోకాలు రెండింటినీ కలుగజేసింది. విష్ణు భగవానుడు గర్భంలో ప్రవేశించాడని తెలిసినందున ఆమెకు హర్షం కలిగింది. కానీ శిశువు జన్మించగానే కంసుడు అతనిని చంపుతాడని తలచి ఆమె అదే సమయంలో శోకానికి గురైంది. కంసుని దురాగతములచే భయభీతులైనట్టి యదువంశీయుల పట్ల కరుణాంతరంగుడైన దేవాది దేవుడు శ్రీకృష్ణుడు ఆ సమయంలో యోగమాయ ఆవిర్భవించడానికి ఆదేశించాడు. శ్రీకృష్ణ భగవానుడు విశ్వాత్ముడే అయినను విశేషంగా యదుపతి అయి ఉన్నాడు.
యోగమాయ భగవంతుని ప్రధాన శక్తి. పరాస్య శక్తిర్విధైవ శ్రూయతే. భగవానుడు వివిధ శక్తులను కలిగియున్నాడు అని వేదములందు చెప్పబడింది. ఈ శక్తులన్నీ అంతర్బాహ్యాలలో వర్తిస్తుంటాయి. వాటిలో యోగమాయ ప్రధానమైనది, సర్వదా రమణీయమైనది, అందమైన గోవులతో నిండి ఉండేది అయిన బృందావనంలో వ్రజభూమిలో ఆవిర్భవించమని భగవానుడు యోగమాయను ఆదేశించాడు. వసుదేవుని పత్నులలో ఒకటి అయిన రోహిణి బృందావనంలో యశోదానందుల ఇంటిలో ఉన్నది. రోహిణియే కాదు, యదువంశీయులెందరో కంసుని దురాగతాలకు భయపడి దేశమంతటా చెల్లాచెదరైపోయారు. వారిలో కొందరు కొండ గుహలలో కూడా నివసించసాగారు. భగవానుడు యోగమాయకు ఈ విధంగా తెలిపాడు. దేవకీ వసుదేవులు కంసుని చెరలో ఉన్నారు. నా అంశ అయిన శేషుడు ప్రస్తుతము దేవకి గర్భంలో ఉన్నాడు. దేవకీ గర్భస్థుడైన శేషుని నీవు రోహిణీ గర్భంలోనికి మార్చు. ఈ ఏర్పాటు తరువాత పూర్ణశక్తులతో నేను దేవకీ గర్భంలో ప్రవేశించి దేవకీ వసుదేవులకు పుత్రునిగా ఆవిర్భవిస్తాను. నీవు బృందావనంలో నందయశోదలకు పుత్రికగా జన్మింపగలవు. నీవు సోదరిగా ఆవిర్భవింపనున్నందున, శీఘ్రముగా కోరికలను తీర్చుదానవైనందున జనులు నిన్ను గంధదీప పుష్పబలులతో పూజిస్తారు. లౌకిక సిద్ధులను కోరేవారు నిన్ను దుర్గా, భద్రకాళి, విజయ, వైష్ణవి, కుముద, చండిక, కృష్ణ, మాధవి, కన్యక, మాయ, నారాయణి, ఈశాని, శారద, అంబిక అనే వివిధ నామాలు కలిగిన రూపాలలో నిన్ను అర్చిస్తారు.